ఈరోజు స్పెషల్ పక్కా స్ట్రీట్ స్టైల్ chicken 65. Chicken 65 వింటేనే నోరూరుతుంది కదండి. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఆయిల్ అస్సలు పేర్చదు, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మీకు నేను పక్కా మెజర్మెంట్స్తో చేసి చూపిస్తానండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా కుదరాల్సిందే. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా చికెన్ తీసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. ఇలా మీడియం సైజులో ముక్కలు కట్ చేయించుకోవాలి. మీరు కావాలంటే బోన్లెస్ అయినా తీసుకోవచ్చు, బోన్తో కూడా తీసుకోవచ్చు. నేను రెండు తీసుకున్నానండి. శుభ్రంగా ఒక 3 సార్లు ఉప్పు నీళ్ళతో కడిగి పెట్టుకోండి. కడిగాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్ది వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే తగినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, కారం ఒక 2 టీ స్పూన్ వేసుకోండి. కారం మీరు ఇంకొంచెం ఎక్కువగా ఇష్టపడితే ఇంకొక 1 టీ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కారం కాశ్మీరీ లాల్ మిర్చి యూజ్ చేశానండి. కాశ్మీరీ లాల్ మిర్చి వల్ల మంచి కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. లేదనుకోండి మీరు నార్మల్ కారం అయినా వేసుకోవచ్చు. తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. మీరు కావాలంటే మార్కెట్లో chicken 65 మసాలా కూడా దొరుకుతుందండి, అదైనా మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత చికెన్ ముక్కలకి బాగా పట్టినట్టు కలుపుకోవాలి. కలిపాక మీరు పెరుగు వేసుకోవాలి. ముందే పెరుగు వేసుకోకండి. నేను ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకున్నాను. పెరుగు మరి పుల్లగా ఉండాల్సిన అవసరం లేదండి, నార్మల్గా ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా కలిపిన తర్వాత మీరు కరివేపాకు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పిడికెడుతో వేసుకున్నాను. కరివేపాకు ముందే ఇలాగ వేసుకున్నారనుకోండి, ఆ ఫ్లేవర్ అనేది ఈ ముక్కలకి పడుతుందన్నమాట. అందుకే కరివేపాకు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని గంటైనా 2 గంటలైనా నానబెట్టుకోండి. మీద టైం ఉందనుకోండి 2 గంటలు, లేదనుకోండి గంట అనమాట. ఒక 2 గంటల తర్వాత నేను మూత ఓపెన్ చేసుకున్నానండి. సో చూడండి, చక్కగా నానిపింది కదా, మసాలా అంతా చికెన్ ముక్కలకి బాగా పట్టింది. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయకి సగం చెక్క పిండుకొని వేసుకోండి. చిన్న నిమ్మకాయ అనుకోండి ఒకటే వేసేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా ఫుడ్ కలర్, మీకు నచ్చపోతే స్కిప్ చేసుకోవచ్చు, లేదనుకోండి యాడ్ చేసుకోండి. అంటే స్ట్రీట్ స్టైల్లో కావాలంటే కొంచెం కలర్ఫుల్గా ఉండాలి కాబట్టి నేను వేసుకున్నాను. సో కలర్ వేసాక ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. బయట మనం chicken 65 తింటాం కదండి, అప్పుడు ఇలా మ్యారినేట్ చేసి ఉంచేస్తారనమాట. ఇందులో ఈ కార్న్ఫ్లోరు, బియ్యం పిండి ఏమి వేయరు. తర్వాత ఎప్పుడు ఫ్రై చేస్తారో అప్పుడు వేస్తారనమాట. సో మనం ఫ్రై చేసిన ముందు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ ఇక్కడ నేను హాఫ్ కప్పు తీసుకున్నాను. హాఫ్ కప్పే యూజ్ అవుతుందని ఏమీ లేదండి, మీరు కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోండి. మీకు తెలుస్తుంది అనుకోండి గట్టిగా పిండి అయ్యింది అంటే ఇంకా ఆపేయొచ్చు అనమాట. బట్ నేనైతే ఈ హాఫ్ కిలో చికెన్కి హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ యూజ్ చేశాను. సో కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత ఇంకా ఫ్రై చేసేసుకోవాలండి. అలా మీరు ఉంచేసారనుకోండి వాటర్ రిలీజ్ అయిపోద్ది అనమాట. అందుకే చూడండి చికెన్ ముక్కలకి ఎంత చక్కగా కోట్ అయింది కదా. సో ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ చికెన్ ముక్కలు వేసుకోవాలి. ఇలా విడివిడిగా చేసుకొని వేసుకోండి. మరీ ముక్కలు ఎక్కువ వేసుకోకండి, కడాయికి ఎన్ని సరిపోతాయో అన్ని వేసుకోండి. సో తక్కువ వేసుకుంటే ఈజీగా ఉంటుంది మీకు ఫ్రై చేసుకోవడానికి. సో ముక్కలు వేసిన తర్వాత ఇమీడియట్గా ఇటు అటు టర్న్ చేయకండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత టర్న్ చేయాలి. అండ్ ఈ చికెన్ ముక్కలు 70% ఫ్రై అవ్వాలండి. తర్వాత మళ్ళీ మనం ఫ్రై చేస్తాం అనమాట. ఒక్కసారి ఫ్రై చేయము. అంటే మీరు స్ట్రీట్ సైడ్లో కూడా అలాగే చేస్తారనమాట, సగం ఫ్రై చేసి మళ్ళీ ఫ్రై చేస్తారు. అలా చేసిన వల్ల మంచి క్రిస్పీగా వస్తాయి. సో ఒక 5-6 నిమిషాలు నేను ఫ్రై చేసిన తర్వాత చూడండి లైట్గా కలర్ చేంజ్ అయింది, కొంచెం క్రిస్పీగా కనిపిస్తాయి అంతే అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. సో ఇలాగే మీరు రిమైనింగ్ ముక్కలు కూడా ఫ్రై చేసేసుకోవాలి. 70% అంటే 5 to 6 minutes fry చేసుకోవాలన్నమాట మీడియం ఫ్లేమ్లోని. చికెన్ ముక్కలన్నీ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ నేను చికెన్ ముక్కల్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ని హై చేసుకొని ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. మంచి కలర్ వచ్చేస్తాయి అండ్ పై లేయర్ కూడా మీకు క్రిస్పీగా కనిపిస్తాయి. చూడండి, చూస్తున్నారు కదా వీడియోలోని క్రిస్పీగా కనిపిస్తున్నాయి, కలర్ కూడా కొంచెం డార్క్ అయ్యింది. సో ఇలా అయితే సరిపోతాయి అనమాట. ఇప్పుడు ఈ ముక్కలన్నీ తీసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోండి. అలాగే మీరు రిమైనింగ్ ముక్కలు కూడా ఫ్రై చేసేసుకోవాలి. 2 సార్లు ఫ్రై చేసిన వల్ల చాలా క్రిస్పీగా ఉంటుందండి అండ్ ముక్క కూడా చాలా రుచిగా ఉంటుందండి తింటున్నప్పుడు. సో ఇలా అన్నీ ఫ్రై చేసిన తర్వాత అదే ఆయిల్లోని పిడికిడి కరివేపాకు కూడా ఫ్రై చేసుకోండి. అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలు ఇలా మధ్యన కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చిమిరపకాయలు ఇలా ఫ్రై చేసిన వల్ల కారం తగ్గుతుందండి. అండ్ chicken 65 తింటున్నప్పుడు పచ్చిమిరపకాయ నంచుకుంటే భలే ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం. మీకు కూడా నాలాగే ఇష్టం అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అంతేనండి, రెడీ అయిపోయింది స్ట్రీట్ స్టైల్ chicken 65. చాలా టేస్టీగా ఉంటుందండి. ఉల్లిపాయ కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే అబ్బా చెప్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.